MLC Kalvakuntla Kavitha ఢిల్లీకి బయలుదేరి వెళ్లారు. ఇటీవల జంతర్ మంతర్ వద్ద మహిళా రిజర్వేషన్ బిల్లుపై నిరాహార దీక్ష చేపట్టిన ఆమె దానికి కొనసాగింపుగా రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. కాసేపట్లో జరిగే ఈ సమావేశంలో ఆమె పాల్గొననున్నారు. చట్టసభల్లో మహిళా రిజర్వేషన్ల బిల్లును ప్రవేశపెట్టాలని డిమాండ్ చేస్తూ భారత్ జాగృతి ఆధ్వర్యంలో మధ్యాహ్నం 3 నుంచి సాయంత్రం 5 వరకు ఢిల్లీలోని మెరేడియన్ హోటల్లో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. రౌండ్ టేబుల్ మీటింగ్ కు పలు రాజకీయ పార్టీల నేతలు, మహిళా సంఘాలు, జాతీయ సంస్థల ప్రతినిధులను ఆహ్వానించారు. మరోవైపు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో పలు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్సీ కవితను మార్చి 16న ఈడీ అధికారులు విచారించనున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా political bureau chief Ram phone line లో అందిస్తారు. చెప్పండి రామ్, ఢిల్లీ రౌండ్ టేబుల్ సమావేశంపై అప్డేట్స్ అందించండి.
శాలిని, ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఈ రోజు ఉదయం ఢిల్లీకి ప్రయాణమయ్యారు. ముఖ్యంగా ఇప్పటికే ఢిల్లీ వేదికగా జరిగిన మద్యం కుంభకోణం విషయంలో ఒకసారి ఈడీ విచారణకు హాజరైన ఎమ్మెల్సీ కవిత ఈడీ విచారణ, సిబిఐ విచారణ జరుగుతున్న నేపథ్యంలోనే కేంద్రంలో పార్లమెంట్ లో మహిళా బిల్లు రిజర్వేషన్ అమలు కోసం ఢిల్లీలో జంతర్ మంతర్ వేదికగా ఈ మధ్యన ధర్నా చేసిన, ఈ నెల 10న ధర్నా చేసిన విషయం తెలిసిందే. ఈ నెల 13 నుంచి ప్రారంభమైన పార్లమెంటు సమావేశాల్లో ఈ బిల్లు ఆమోదం తేవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు ఆమె ఢిల్లీ జంతర్ మంతర్ వేదికగా దేశంలోని పలు రాష్ట్రాల మహిళా సంఘాల నాయకులు, భారత జాగృతి కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో కలిసి ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద ఒక రోజు నిరాహార దీక్ష చేసింది. ఈ నిరాహార దీక్షకి సిపిఎం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి, తర్వాత సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణతో పాటు కె కేశవరావు, రాష్ట్రానికి చెందిన మహిళా మంత్రులు సత్యవతి రాథోడు, సబితా ఇంద్రారెడ్డితో పాటు మహిళా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు, పలువురు ముఖ్య నేతలు కూడా ఈ ధర్నాలో పాల్గొనడం జరిగింది. అయితే మరుసటి రోజు 11వ తేదీన ఈ లిక్కర్ స్కామ్ సంబంధించిన ఈడీ విచారణ కూడా కొనసాగింది. ఆ రోజు ఉత్కంఠ కూడా నెలకొంది. దాదాపు 6-7 గంటల పాటు ఆమెను అరుణ్ రామచంద్ర పిల్లతో కలిసి విచారించడం జరిగింది. అయితే మహిళా బిల్లు రిజర్వేషన్ కోసం జరుగుతున్న ఆందోళనలో భాగంగా ఇవాళ మధ్యాహ్నం ఢిల్లీలో మహిళా బిల్లు రిజర్వేషన్ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసింది. దీనికి ప్రతిపక్ష పార్టీల నాయకులతో పాటు మిగతా మహిళా ప్రజా సంఘాల నాయకులు కూడా ఆహ్వానిస్తున్నట్టు ఆ కవిత తెలిపింది. అదేవిధంగా రేపు మళ్ళీ ఈడీ విచారణ ఎదుర్కొనేందుకు ఈడీ విచారణకు హాజరు కావాలని చెప్పి ఇప్పటికే చెప్పడం జరిగింది. అంటే రేపటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, రేపు ఒకరోజు విచారించి వదిలిపెడతారా, లేదు మరుసటి రోజు పిలుస్తారా, లేదు రేపే తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటారా అనేది మాత్రం కొంత బీఆర్ఎస్ శ్రేణుల్లో, భారత జాగృతి పార్టీ శ్రేణుల్లో కూడా నెలకొంది. ఇదే నేపథ్యంలో ఇటీవల ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఈ పరిణామాలు జరుగుతున్న నేపథ్యంలోనే కొంత మానసిక వేదనకు గురైన కేసీఆర్ ఏఐజీ అల్సర్ నొప్పితో కూడా గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రిలో కూడా ఆయన ఒకరోజు పూర్తి చికిత్స చేసుకోవడం, వైద్య పరీక్షలు చేసుకోవడం అనే పరిణామాలు కూడా చోటు చేసుకున్నాయి. అయితే ఈ కవిత లిక్కర్ స్కామ్ సంబంధించిన మొత్తం పర్యవేక్షణ కూడా మంత్రి కేటీఆర్, హరీష్ రావుతో పాటు ఎంపీ సంతోష్ కుమార్, ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఢిల్లీ వేదికగా ఉండి పరిణామాలు ఎప్పటికప్పుడు పరిగణిస్తూ తమ సంబంధించిన న్యాయ నిపుణులతో అడిగి సలహాలు, సూచనలు తీసుకుంటున్నారు.
Okay Ram, thank you for the updates.